శబరి నదిలో చేపలంటే అందరికీ ఎంతో ఇష్టం. ఆ చేపలు పట్టే జాలర్లు వారి కుటుంబాలతో పడే బాధలు వర్ణాతీతం. చిన్న చిన్న పిల్లలతో జలజలా పారే నదిలో చేపలు పట్టే జాలరులు తరచూ జబ్బున పడుతుంటారు. నదిలో వరద నీరు ప్రవహిస్తున్నప్పుడు వారందరూ బురద నీరు త్రాగుతూ పిల్లలు పెద్దలు జబ్బున పడుతుంటారు. ముఖ్యంగా వాటర్ బోర్న్ డిసీజ్ గురవుతుంటారు. పిల్లలు విరోచనాలు, జలుబు, దగ్గు, జ్వరం, టైఫాయిడ్ లాంటి వ్యాధులకు గురై వేలాది రూపాయలు నష్టపోతూ ఉంటారు. వీరు త్రాగుతున్న నీరు ఎంతో బురదగా ఉంటుంది. ఈ నీరు చూడండి ఎలా ఉందో. ఎంత కష్టపడి చేపలు పట్టినా ఏరా కాటా అంటే ఎప్పుడు ఆట అన్న చందంగా ఉంటుంది వీరి జీవితం. జాలరులు ఆరోగ్యం కుదుటపడి వారి ఆర్థిక ఎదగాలంటే వారికి మంచి త్రాగునీరు కావాలి. ఠికానా లేని జీవితాలకు మంచి త్రాగునీరు లభించాలంటే ఏకైక మార్గం దాతలు విరాళంగా కుటుంబానికి ఒక గ్రావిటీ వాటర్ ఫిల్టర్ ఇస్తే ఈ కష్టజీవులకు కొండంత అండగా ఉంటుంది. మరి మీరు కనుక ఈ జాలర్లకు ఒక వాటర్ ఫిల్టర్ ఇవ్వాలనుకుంటే ఈ కింది నెంబరుకు కాంటాక్ట్ అయి మీ పేరుతోటి ఈ జాలర్లకు ఒక చిన్న చేయూత ఇవ్వండి. దీంతో వీళ్ళు జబ్బుల బారి పడకుండగా వీళ్ళు సంపాదించిన సొమ్ము దాచుకొని వీళ్ళ కుటుంబాలు ఆర్థికంగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. Thank you for watching. Next వీడియోలో మరో మంచి సబ్జెక్టుతో కలుద్దాం.